సార్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరి హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్టయితే ఏ ఏ ప్రాంతాల్లో భూముల రేట్లు పెరిగే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
చాలా అది ఎందుకంటే ఇప్పుడు చాలా క్లిష్టమైనటువంటి ప్రశ్న ఇది. చాలామందికి ఈ సందేహంతో ఏ నిర్ణయం తీసుకోవట్లే. ఎప్పుడైతే మనకు అనుమానం ఉందంటే అనుమానంతో భయం వస్తుంది. భయంతో ఏంటి, ఆలోచనలు పెరుగుతాయి. ఆలోచనలు పెరిగి పది మందితో మనం మాట్లాడుతాం, అందరూ ఒక్కొక్కటి సలహా ఇస్తున్నారు కాబట్టి ఎవరు ఏ నిర్ణయం తీసుకోవట్లే. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి వాళ్ళ ఏ డైరెక్షన్లో వెళుతున్నారు అన్నది మనం చూసుకుని ఆ డైరెక్షన్లో వెళితే అక్కడ డెఫ డెఫినెట్గా డెవలప్మెంట్ జరుగుతుంది. మనం తెలుసుకోవాల్సిన ఫస్ట్ బేసిక్గా అది. సో ఆ విధంగా చూసుకున్నాం అనుకోండి, ఒకటి ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయితే ఓఆర్ఆర్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదా, అవుటర్ రింగ్ రోడ్ ఉంది. అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వీలైనంత దగ్గరగా మనం తీసుకుంటే రిస్క్ లేదు. అవుటర్ రింగ్ రోడ్డులో ఉన్న డ్రాబ్యాక్ ఏంటి, రోజు వచ్చి వెళుతూ ఉంటే అవుటర్ రింగ్ రోడ్డు మీద టోల్ గేట్ ఉంటుంది. మీరు వెళ్ళారు ఎప్పుడైనా? టోల్ గేట్ ఉంటుంది. సో మనం టోల్ గేట్ కట్టాలి. ఆ టోల్ గేట్ అనేది ఒక బర్డెన్గా తయారైంది. గవర్నమెంటు రోజు వచ్చి వెళ్ళే వాళ్ళకి సీజన్ టికెట్ల, బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్తే సీజన్ టికెట్ ఉంటుంది. సీజన్ టికెట్ వాళ్ళకి ఏంటి, రోజు అరవై రూపాయలు అయితే సీజన్ టికెట్ ముప్పై అవుతుంది. అలా ఒక కన్సెషన్గా సీజన్ టికెట్ లాగా ఒకటి ఇంట్రొడ్యూస్ చేయాలి. చేసి ఆ అవుటర్ రింగ్ రోడ్డు మీద కూడా కొన్ని బస్సులు వేయాలి. ఇవి రెండూ చేస్తే గవర్నమెంట్ ఉన్న అవుటర్ రింగ్ రోడ్డుని మనం చక్కగా వాడుకోవచ్చు. తర్వాత సిటీ ఎక్స్పాండ్ అవుతుంది, దానివల్ల మనకి సిటీ కూడా బాగా ఎక్స్పాండ్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మనం వెళ్ళి బహదూర్పల్లి దగ్గర ఉన్నాం, అక్కడి నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కచ్చు ఎక్కచ్చా. దిండిగల్ దగ్గర ఉన్నాం, అక్కడి నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కచ్చు. మనం మేడ్చల్ దగ్గర ఉన్నాం, అక్కడి నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కచ్చు. మనం షామీర్పేట దగ్గర ఉన్నాం, అక్కడి నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కచ్చు. సో అవుటర్ రింగ్ రోడ్డు ఇన్ని ప్లేసెస్ని కనెక్ట్ చేస్తుంది. అటు పక్కన పెద్ద గోల్కొండ, అటు పక్కన తుక్కుగూడ. ఎందుకు అవుటర్ రింగ్ రోడ్డుకి మనం ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? అవుటర్ రింగ్ రోడ్డు మీద ఒక్కసారి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేస్తే అక్కడి నుంచి మనకి నాన్ స్టాప్ ఏమైనా సిగ్నల్స్ ఉంటాయా? ఉండవు. మనకి ఎలా అయితే మెట్రోలో మెట్రో కనెక్టివిటీ అంటున్నాం, ఎలా అయితే మెట్రోలో అడ్వాంటేజ్ ఏంటి, నేను ఏ టైంకి ఆ స్టేషన్కి సికింద్రాబాద్ రీచ్ అవ్వగలుగుతాను అని నేను ఇప్పుడు చెప్పగలను. గచ్చిబౌలి నుంచి మెట్రోకి ఎక్కితే ఎక్కగానే అవతల వాడికి చెప్తా, బాబు థర్టీ మినిట్స్లో అక్కడ ఉంటున్నానండి, ఎల్బీ నగర్ నేను ఇక్కడ ఉంటున్నాను, అమీర్పేటలో ఈ ఈ టైంకి ఉంటున్నాను అని నేను చెప్పగలుగుతా, ప్రిసైజ్గా చెప్పగలుగుతా. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి అవాంతరాలు వచ్చే అవకాశాలు లేవు, ఎక్కడ స్టాప్స్ ఉండవు, బ్రేక్స్ ఉండవు. Same way outer ring road advantage, ఎక్కడ మనకి ఆగేది ఉండదు. కాబట్టి అవుటర్ రింగ్ రోడ్ యొక్క కంఫర్ట్ని మనం అందరం డిరైవ్ చేయాలంటే ఈ విధంగా గవర్నమెంట్ ఆలోచించి సీజన్ టికెట్లు ఇంట్రొడ్యూస్ చేస్తే మన వాళ్ళంతా కూడా అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కలంతా కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. ఇది ఒకటి. ఇంకా రెండోది రీజనల్ రింగ్ రోడ్డు. ఏదో కొంచెం రీజనల్ రింగ్ రోడ్డు, మన propose regional ring road already ఇది అప్రూవ్ అయిపోయింది. అయినా కొంచెం ఏదో కొత్త గవర్నమెంట్ కొంచెం ఏదో మార్చే అవకాశం ఉంది. మార్చినా మార్చపోయినా ఆ రీజనల్ రింగ్ రోడ్డు చుట్టూ కూడా మనకి ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఆ ఒక్క దగ్గర కాకుండా చుట్టూ ఫార్మా యూనిట్స్ అన్నీ కూడా, ఒకవైపు ఫార్మా యూనిట్స్, ఇంకోవైపు టౌన్షిప్స్. అంటే అందులో వచ్చేసే వాళ్ళందరూ కూడా జస్ట్ ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో టౌన్షిప్ ఉండేలాగా. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి, వాళ్ళు సిటీ నుంచి అంత దూరం వెళ్ళక్కర్లా, వాళ్ళకి పొల్యూషన్ కూడా అక్కడే ఉంటారు, పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇంత దూరం నుంచి వెళుతుంటే సిటీ ఎంత ఎయిర్ పొల్యూషన్ బాగా మీరు చదువు ఉంటారు. ఢిల్లీ తర్వాత మనం హైదరాబాద్ చాలా రేసింగ్లో ఉంది, అంత పొల్యూషన్ ఎక్కువగా ఉంది. సో అవన్నీ లేకుండా అక్కడ వాళ్ళు టౌన్షిప్స్ డెవలప్ చేస్తున్నారు కాబట్టి, అలాంటి ప్లాన్తో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ ఏరియాస్లో కొన్ని ఏరియాస్లో అయితే seven thousand eight thousand rupees కూడా గజం స్థలాలు దొరుకుతున్నాయి. ఏది రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ. అదే మన ఓఆర్ఆర్ చుట్టూ అయితే పది పదిహేను వేల దాకా, పదిహేను వేలు అయితే ఉందనుకోండి, పది పదిహేను వేలు మధ్యలో ఉన్నాయి కొన్ని ఏరియాస్లో. ఇక్కడ కానీ అక్కడ కానీ మరీ హై క్లాస్ పీపుల్ గురించి, రిచ్ పీపుల్ గురించి మనం చెప్పుకోకర్లా, వాళ్ళకి వాళ్ళ ప్లాన్లు ఉంటాయి. వీళ్ళ గురించి మనం చెప్పుకునే కామన్ మ్యాన్ గురించి ఇక్కడ కానీ అక్కడ కానీ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే పదిహేను ఇరవై లక్షల లోపల వాళ్ళకి రెండు వందల గజాలు వస్తాయి. హ్యాపీగా వాళ్ళు కట్టుకుని ఉండొచ్చు. అక్కడి నుంచి కమ్యూట్ చేయడానికి ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉంది, ఇవాళ వేస్తారు, already outer ring road O R R ఉంది. సో ఈ ఓఆర్ఆర్ కానీ రీజనల్ రింగ్ రోడ్డు కానీ ఈ మధ్యలో ఎక్కడ కొనుక్కున్నా, మనం వికారాబాద్కి వెళ్ళే దారిలో మధ్యలో మనకి ఏముంది, నవాబ్పేట ఉంది, అక్కడ కొనుక్కోవచ్చు. మోమిన్పేట ఉంది, అక్కడ కొనుక్కోవచ్చు. ఎందుకంటే శంకరపల్లిలో కొనుక్కోలేము, ఆ రేట్లు అంత పెరిగిపోయాయి. సో ఎక్కడ మనం ఎఫోర్డ్ చేయగలం అక్కడ తీసుకుంటే it is matter of another ten minutes. శంకరపల్లిలోకి ఆ మోమిన్పేటకి పది పదిహేను నిమిషాలు వెళ్ళిపోతాం, అంత చక్కటి రోడ్లు, రేడియల్ రోడ్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు కొనుక్కోకూడదు? సో జనత్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎటువైపు గ్రోత్ ఉంటుంది, ఎటువైపు కొత్త కొత్త IT సెజ్లు కానీ, కొత్త కొత్తవి ఫార్మా యూనిట్స్ కానీ, కొత్త యూనిట్స్ ఎటువైపు వస్తున్నాయి, లేదా అండర్ కన్స్ట్రక్షన్ ఉండి ఇప్పుడు ప్రస్తుతం రేపు భవిష్యత్తులో అక్కడ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది, అట్లాంటి ఏరియాస్లో పెట్టుకుంటే డెఫినెట్గా మన ఇన్వెస్ట్మెంటు మినిమం త్రీ ఇయర్స్లో డబల్ అవుతుంది. ఇవాళ ఇరవై లక్షలు పెడితే త్రీ ఇయర్స్లో అది ఫార్టీ ల్యాక్స్ అవుతుంది. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఈ పెరిఫెరల్ నాలెడ్జ్, ఎక్కడ జాబ్ జాగ్రఫికల్గా ఎక్కడెక్కడ ఎలాంటి ప్లాన్స్ వస్తున్నాయి అని మనకి ఎప్పుడు అప్పుడు అప్డేట్ తీసుకోవాలి. ఆ అప్డేట్స్ గురించి ఇప్పుడు మీరు మీలాంటి ఛానల్స్ అంటే నేను పర్టికులర్గా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకుని పది మందికి ఈ విషయాలు తెలియాలంటే మీడియా ఇది ఓన్లీ వే బ్రిడ్జ్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి మధ్యలో మీరు బ్రిడ్జ్లా యాక్ట్ చేస్తూ మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నారు కాబట్టి ఇది చాలా శుభ సూచకం. మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని టేకప్ చేయండి. ప్రజలకు అందరికీ ఎవరికైనా ఒకవేళ అనుమానాలు ఉంటాయి, we don't mind, మా నెంబర్ ఇచ్చినా మేము మాట్లాడటానికి కూడా సిద్ధమే, గైడ్ చేయడానికి కూడా సిద్ధమే. We don't want any money, God has given enough. So మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే, ఇవాళ ఎక్కడైతే గ్రోత్ ఏరియాస్ ఉన్నాయో జహీరాబాద్ దగ్గర పెట్టండి, సదాశివపేట దగ్గర పెట్టండి, ఓకే. లేదు ఇక్కడ మన ఇంకా యువతలకు వచ్చేసిస్తే అంటే ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఆ ప్లేసెస్ చెప్పట్లే నేను. కంది కంది దగ్గర కూడా పెట్టచ్చు, కానీ కంది దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇంకా కొంచెం యువతలకు వస్తే ముత్తంగి దగ్గర ముత్తంగి దగ్గర ఉన్నాయి పదిహేను వేలకి అలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు. బాంబే హైవే చాలా చక్కగా ఫాస్ట్గా వచ్చేస్తాం హైదరాబాద్కి. And most of the jobs youngsters అందరికీ కూడా Gachibowli software units, financial district ఇక్కడే ఉంటాయి కాబట్టి అక్కడంతా కూడా మనం పెట్టచ్చు. ఇంకా ఫ్లాట్స్కి వచ్చేటప్పటికి అంత దూరం కూడా వెళ్ళక్కర్లా. తెల్లాపూర్ కొంచెం అవుట్ ఆఫ్ రీచ్ అయిపోయింది. తెల్లాపూర్ తర్వాత ఏరియాస్ ఉన్నాయి, వెలిములా ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, అక్కడ అరవై డెబ్బై ఐదు లక్షల్లో మనకి టూ బెడ్రూమ్ ఫ్లాట్స్ వస్తున్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు, అక్కడ ఉండొచ్చు. అయితే ఇది ఒక్క చిన్న సవరణ గనక మనమంతా అనుకున్నట్టుగా ఈ రెగ్యులర్గా డైలీ కమ్యూటర్స్కి గనక ఇలాంటి వసతి కల్పిస్తే గవర్నమెంట్ చాలా బాగుంటుంది. ఎలా అయితే గృహాలు ఇవన్నీ కడుతున్నారు, దాంతోపాటు బస్సెస్ కూడా రన్ చేసి, శంషాబాద్ బస్సెస్, ఎయిర్పోర్ట్ బస్సెస్ వెళ్తున్నాయి కదా, ఎయిర్పోర్ట్ బస్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా దేని మీద వెళ్తున్నాయి? అవుటర్ రింగ్ రోడ్డు నుంచి వెళ్తున్నాయి. మరి అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్డు నుంచి వేరే ఏరియాస్ కూడా కనెక్ట్ చేయొచ్చు కదా. ఏమంటారు మీరు? నేను చెప్పింది కరెక్టేనా? అలా కనెక్ట్ చేస్తారు, ఇక్కడి నుంచి మేడ్చల్కి వెళ్ళాలి, అవుటర్ రింగ్ రోడ్డు నుంచి వెళ్తాను,
ఈజీగా వెళ్ళొచ్చు అలా అయితే.
ఆ విధంగా ఫెసిలిటీస్ కల కలెక్ట్ చేయాలన్నమాట. అవుటర్ రింగ్ రోడ్డు మీద high end buses, electric buses, ఇప్పుడు ఏవైతే మనం చూస్తున్నామో గ్రీన్ నాన్ పొల్యూటింగ్ బస్సెస్, అవి అవుటర్ రింగ్ రోడ్డు మీద ప్లై చేస్తూ ఉంటే డిఫరెంట్ పాయింట్స్కి అక్కడి నుంచి వాళ్ళకి కమ్యూట్ చేసే వాళ్ళకి అక్కడ వెహికల్ పెట్టుకుని అక్కడి నుంచి కమ్యూట్ చేయడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. సిటీ అంతా కూడా విస్తీకరణ, అంటే ఒక దగ్గర కేంద్రీకరణ కాకుండా ఎంత విస్తీకరణ అవుతుంది. ఒక్కోసారి ఇప్పుడు మీకు తెలియదే ఉంది, గచ్చిబౌలిలో ఒక్కోసారి మనం ట్రాఫిక్లో ఇరుక్కున్నామంటే అరగంట పైన ఫార్టీ ఫైవ్ మినిట్స్ పైన పడుతుంది. ఈవినింగ్ చాలా వరస్ట్గా ఉంటుంది లైఫ్. అందువల్ల ఇలాంటి ఇబ్బందులు ఉండవు అప్పుడు అది. అందువల్ల ఏంటంటే మీరు అన్నట్టుగా ఎక్కడ అయితే మనకి గ్రోత్ హ్యాపెనింగ్ అక్కడ మనం పెట్టుకుంటే ఎవరికైనా సరే భవిష్యత్తులో వెళ్ళి ఉండటానికి కానీ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్కి కానీ those are the places. మీకు ఐడియా వచ్చింది కదా, ఇప్పుడు నేను ఏ ప్లేసెస్ చెప్పానో ఆ ప్లేసెస్ మనకి ఇటువైపు అంటే which are already connected places, which are going to be connected places in between Regional ring road and outer ring road, beyond regional ring road వెళ్ళకండి. ఈ రెండింటి మధ్యన సిటీ అంతా కూడా హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్కి ఎక్స్పాండ్ కాబోతుంది. కాబట్టి మనం హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఏ డైరెక్షన్లో అయినా సరే, ఎక్కడైనా సరే, అటు అవుటర్ రింగ్ రోడ్డు కానీ రీజనల్ రింగ్ రోడ్డు కానీ సమీపాన్ని కొనుక్కుంటే, మీ వరంగల్ ఎంత ఇప్పుడు డిస్టెన్స్, పాతకాలంలో ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎంత టైం పడుతుంది? ఇప్పుడు ట్రైన్ అక్కర్లా, బై బస్సు కూడా we can reach in one and half hours. అలాంటి బస్సెస్ ఇంకా ఫాస్ట్ బస్సెస్ వస్తాయి రాబోయే కాలంలో, నాన్ స్టాప్ బస్సెస్ ఇంకా పెరుగుతాయి. వరంగల్ స్మార్ట్ సిటీ అంతా మారిపోతుంది. సో ఇట్లా ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా ప్లేసెస్ అన్నీ మారిపోతున్నాయి. కాబట్టి ఫస్ట్ మనం అంటూ ఒకటి మనకి వసతి ఏర్పరచుకోవాలి.
అలాగే లాస్ట్ వీడియోలో మీరు కొన్ని ఏరియాస్ చెప్పారు, వికారాబాద్ కావచ్చు, లేదు అంటే శంషాబాద్ దగ్గరలో కావచ్చు. ఈ ఏరియాస్లో కూడా ల్యాండ్ రేట్ పెరిగే అవకాశం ఉంది అనేసి అంటారా?
అవునమ్మా, ఇప్పుడు కూడా అది చెప్తున్నాను. ఎందుకంటే ఆ ఏరియాస్ అన్నీ కూడా ప్రతిదానికి ఒక కాన్సెప్ట్, ప్రతిదానికి టూరిజం డెస్టినేషన్. చాలా చక్కటి అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్ ఇప్పటికే ఉంది. అక్కడ వికారాబాద్లో చక్కటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. సో వికారాబాద్ రోడ్ అంతా కూడా ఆ విధంగా అక్కడ డెవలప్ అవుతుంది. చేవెళ్ళ ఎంటర్టైన్మెంట్ జోన్, కంప్లీట్గా అది entertainment zone, beautiful farm houses, ఎంతో అంటే మోడల్ హౌసెస్ కూడా అక్కడ. అంటే ఫిలిం ఇండస్ట్రీకి కూడా చాలామంది మీకు తెలిసే ఉంటే షార్ట్ ఫిల్మ్స్ అవి తీస్తున్నారు, అవన్నీ అక్కడే తీస్తున్నారు. వారు షార్ట్ ఫిల్మ్స్ వాళ్ళు ఎక్కడ లోకల్ కనిపించట్లే, అక్కడ తీస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎఫోర్డబిలిటీ ఉంది. పదివేలు పెడితే బ్యూటిఫుల్ బిల్డింగ్ వస్తుంది, ఇక్కడేమొస్తుంది, ఏం రాదు. సో ఆ విధంగా ఈ ఏరియాస్ అన్నీ కూడా కాన్సెప్చువల్గా పెరుగుతున్నాయి. అలా షామీర్పేట లేక్ దగ్గర బ్యూటిఫుల్ హౌసెస్ వస్తున్నాయి. అది నేచర్కి దగ్గ దగ్గరగా ఉంటుంది. మనకి ఈ కైండ్ ఆఫ్ పొల్యూషన్, ఈ కైండ్ ఆఫ్ మనకి చూస్తున్నాం కదా, ఇంత హీట్ జనరేట్ అయిపోయి మనం ఎంత చేసినా సరే ఆ హీట్ ఆగదు. ఈ ఏసీలు గీసీలు పెట్టి వాటి వల్ల మనకి వేరే ఇతరతర వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందువల్ల ఆ వికారాబాద్ సైడు అలాగ పెరగడానికి అవకాశం ఉంది. ఇటు Ramoji film site city side కూడా ఏవి పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ లేవు. అది కూడా Ramoji film city only twenty five kilometres, secretariat నుంచి ఓన్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. మళ్ళీ సారి వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ బయట స్టోన్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అక్కడ ఎక్కడ కొనుక్కున్న అబ్దుల్లాపూర్ మెట్టు దగ్గర, హయత్ నగర్ దగ్గర ఎక్కడికి వెళ్ళినా పదిహేను ఇరవై వేలు కంటే ఎక్కువ లేవు. హెచ్ఎండిఏ లేఅవుట్లు నేను చెప్పేది, పంచాయతీ లేఅవుట్లు కొనకండి, హెచ్ఎండిఏ లేఅవుట్లు చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. Including some people they are developing even club houses. So అక్కడ ఉండడానికి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మనకి మెట్రో కూడా ఇప్పుడు ఎక్కడ దాకా ఉంది మెట్రో, ఎల్బీ నగర్కి ఉంది. ఇప్పుడు ఈయన కొత్త చీఫ్ మినిస్టర్ గారు ఆయన is also proposing to extend it up to Hayath Nagar. Hayath Nagar దగ్గరికి వెళ్తే రామోజీ ఫిల్మ్ సిటీ ఎంత, ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్. అబ్దుల్లాపూర్ మెట్ ఎంత, అంతే కదా, సిక్స్ సెవెన్ కిలోమీటర్స్. సో అందువల్ల ఏంటంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎటువైపు స్కోప్ ఉంది, బాంబే హైవే మీద పటాన్చెరు దాకా మెట్రో ఎక్స్పాన్షన్, విజయవాడ హైవే మీద హయత్నగర్ దాకా మెట్రో ఎక్స్పాన్షన్, మరి వరంగల్లో ఆల్రెడీ ఉప్పల్ దాకా ఉంది, అవసరమైతే ఇంకా ముందుకు తీసుకెళ్తాను. ఇక్కడ మన ఇది మనదేమిటి మీ వరంగల్ హైవే కూడా మొత్తం అంతా కూడా resorts, old age homes, wellness homes అవి చాలా వస్తున్నాయి అటువైపు. యాదాద్రి దగ్గర కూడా చుట్టుపక్కల అంతా అవి. ఇటు పక్కన మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాకా గచ్చిబౌలి నుంచి మన మెట్రో వెళ్తుంది. కాబట్టి ఇంకా మనకి రాబోయే కాలంలో ఏంటంటే మనం చూసుకోవాల్సింది డిస్టెన్స్ కాదు, టైం. ఎంత టైంలో నేను రీచ్ అవ్వగలుగుతా? Within forty five minutes one hour అంటే నథింగ్. ఇంత పెద్ద సిటీలో విశ్వనగరంలో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో బాంబే లైక్ ప్లేసెస్లో పూణే నుంచి బాంబేకి షటిల్ చేస్తుంటారు two hours two and half hours. మనం forty five minutes one hour nothing కదా. ఇంకా రాబోయే కాలంలో స్పీడ్ వెహికల్స్ వస్తాయి. ఆ స్పీడ్ వెహికల్స్ వచ్చినప్పుడు ఇంత కూడా పట్టకపోవచ్చు. సో ఇదంతా కూడా ఏంటంటే భవిష్యత్తు అన్నది మన చేతుల్లోనే ఉంది. మనకి మన భవిష్యత్తుని మనం చూసుకోవాలి. గవర్నమెంట్ ఏ విధంగా భవి మనందరి భవిష్యత్తు గురించి ఆలోచించి ఇవన్నీ చేస్తున్నారో మనం కూడా మన భవిష్యత్తు గురించి ఆలోచించి ఓకే ఈ ఏరియాలో పెట్టుకుంటే పదిహేను వేలు ఉన్నాయి ఇవ్వాలా, కొన్నాళ్ళ తర్వాత. ఒకప్పుడు గచ్చిబౌలిలో ఎంత ఉండేవి, ఒకప్పుడు మాదాపూర్లో ఎలా ఉండేది, ఇవి మీకు తెలియదు, మా అందరికి తెలుసు అవన్నీ. మేము చూసాం ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళ క్రితం ఇక్కడ రెండు వేల మూడు వేలు గజం. మరి వాళ్ళు ఎంత పెరిగిపోయినాయి. అదేవిధంగా పెరగచ్చు, పెరగకపోవచ్చు, కానీ కంఫర్ట్స్ అయితే ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఇల్లు వాడు ఓకే కాన్ఫిడెంట్గా నాకు నా ఇల్లు విలువ కోటి రూపాయలు అయిపోయిందని ఆనందపడటమే తప్పితే అమ్ముకోడు కదా. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీరు చెప్పినట్టుగా ఈ ఏరియాస్లో ఎక్కడ కొన్నా కూడా వాళ్ళకి వాళ్ళ పెట్టుబడి భద్రత ఉంటుంది, పెట్టుబడి మరింతలు అవుతుంది. ఏ ఏ రియల్ ఎస్టేట్ తప్పితే, ల్యాండ్ తప్పితే ఎక్కడ ఏ అదర్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్లో కూడా ఈ రిటర్న్స్ రావు. మీ గోల్డ్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, స్టాక్స్ కానీ వాటన్నిటిలో కూడా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది ఒక్కటే అసెట్, రియల్ ఎస్టేట్ ఒక్కటే, అందులోనే మీకు ఈ కైండ్ ఆఫ్ రిటర్న్స్ వస్తాయి.
అసలు ఏ ఏ ఏరియాలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఆ, ఒక టూ త్రీ ఇయర్స్లో వాటిని డబల్ కాదు ట్రిపుల్ అయ్యే ప్లేసెస్ గురించి కూడా చాలా చక్కగా వివరించారు sir. Thank you so much sir. Thank you.
Thank you.